కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి బృందం medigadda barrage కు చేరుకోనుంది. బ్యారేజ్ సందర్శనకు బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి సహా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాసేపట్లో చేరుకోనున్నారు. నాలుగు ప్రత్యేక బస్సుల్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు వెళ్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల పర్యటన నేపథ్యంలో medigadda వద్ద అధికార యంత్రాంగం పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసింది. ప్రధానంగా medigadda barrage లో దెబ్బతిన్న ఏడో బ్లాక్లోని పియర్స్ ను సీఎం బృందం పరిశీలించే అవకాశం ఉండడంతో ఆ ప్రాంతానికి వెళ్లేందుకు వీలుగా ఏర్పాట్లు చేశారు. అక్కడ నదీ గర్భం నుంచి నీరు పైకి వస్తుండడంతో మోటార్లతో ఎత్తిపోశారు. బ్యారేజీ ప్రాంతంలో వ్యూ పాయింట్ వద్ద సుమారు మూడు వేల మంది కూర్చోవడానికి వీలుగా సభాస్థలిని ఏర్పాటు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని లోపాలు, medigadda barrage పరిస్థితిని ఇక్కడి నుంచే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రజలకు సీఎం వివరించనున్నారు. దీనికి దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వేణు లైవ్ లో అందిస్తారు. వేణు,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు మరి కాసేపట్లోనే medigadda వద్ద ఏదైతే బ్యారేజ్ కుంగిపోయిందో ఈ ప్రాంతాన్ని మరికొద్దిసేపట్లోనే సందర్శించనున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే కుంగిపోయినటువంటి ఈ పిల్లర్ నెంబర్ సిక్స్టీన్ నుండి మనం చూడవచ్చు, రెడ్ కలర్ ఫ్లాగ్స్ అనేటి స్పెసిఫిక్గా ఏర్పాటు చేశారు. Pillar number sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one అంటే ఏడవ బ్లాక్లో ఉన్నటువంటి ఈ పిల్లర్సు కుంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గత కొద్ది రోజుల కిందటే ఈ డ్యామ్ సేఫ్టీకి సంబంధించి పరిశీలించినటువంటి బృందం దీనిపై రాకపోకలు కూడా పూర్తిగా నిషేధించింది. దీంతో అంటే ఇటు తెలంగాణ నుండి మహారాష్ట్ర కూడా ఎవరిని వెళ్ళనివ్వకుండా మనం చూడవచ్చు, బ్యారికేడ్లు కూడా ఏర్పాటు చేసి పోలీసులు కూడా ఉన్నారు. ఈ కుంగిపోయినటువంటి ప్రాంతం నుండి ఎవరు కూడా వెళ్లకుండా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు, ఎవరు రావద్దు అని చెప్పేసి. ఇక మనం మరోవైపు ఇటు ఏదైతే ఈ కుంగిపోయిన పిల్లర్లకు సంబంధించి మనం
ఆ అధికారులు ఇక్కడ ఏదైతే నీరు రెగ్యులర్ గా ఉంటుందో వాటిని ప్రత్యేకంగా మోటార్లు పెట్టి తోడేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మనం చూడవచ్చు ఇక్కడ ఏదైతే ప్రస్తుతం విజువల్
ఇప్పుడు ఆ కారు ఉన్నటువంటి ప్రాంతంలో మామూలుగా సాధారణ స్థాయిలో అయితే అక్కడ ఉండాల్సినటువంటి భూమికి సమాంతరంగా ఉన్నటువంటి ప్రాంతం కుంగిపోయినటువంటి పరిస్థితి.
మామూలుగా సాధారణ
ఇక ఎంత ఎంత మేర కుంగిపోయింది అనేది కూడా మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. ఈ ప్రాజెక్ట్ డిజైన్ సంబంధించి జియో స్పెసి స్పెసిఫికల్ డిజైన్లోనే ఏదైతే అంటే జియో స్పెసిఫికల్ డిజైన్ అంటే లోపటికి భూమి లోపల ఎంతైతే ఇసుక ఉంటుంది, ఎంతవరకు భూమి ఉంటుంది అనేది అందులో చాలా స్పెసిఫిక్గా టెస్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆ స్పెసిఫిక్గా దాదాపుగా నూట యాభై మీటర్ల వరకు కూడా చెక్ చేయాల్సి ఉండగా కేవలం యాభై ఎనిమిది మీటర్ల వరకే చెక్ చేసినట్లు మనకు ఉన్నటువంటి సమాచారం. దాంతో ఏదైతే ఈ medigadda వద్ద నిర్మించినటువంటి ఈ బ్యారేజ్లో లోపాలు ఉన్నాయని చెప్పి కూడా గత కొద్ది రోజుల కిందట కుంగిపోయినటువంటి ప్రాంతం కూడా మనకు చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే ఈ గత ప్రభుత్వం ఈ కాళేశ్వరం ప్రాజెక్టును కేవలం ఏదైతే ఏటీఎంలో ఉపయోగించుకుంది తప్ప శాశ్వత ప్రతిపాదన ఉండేలా కూడా దీన్ని నిర్మించలేదు అని చెప్పి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగా ఈరోజు గత కొద్ది రోజుల కిందటే మంత్రులు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించారు. ఇక ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్యేలందరినీ కూడా అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి అక్కడ నుండి నేరుగా ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి తీసుకొని వస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ సందర్శనలో ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ ఇటు బీజేపీ ఎమ్మెల్యేలు కూడా పాల్గొనలేదు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం ఎమ్మెల్యేలు ఈ ప్రాజెక్ట్ సందర్శనకు మరి కాసేపట్లోనే రానున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ ప్రాంతంలో ఈ ఈరోజు ఈ సం పర్యటన సందర్భంగా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నుండి దాదాపు రెండు వందల యాభై ఐదు కిలోమీటర్ల రోడ్డు మార్గం గుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బస్సు బస్సులోనే ఇక్కడికి చేరుకోబోతున్నారు. ఇక మూడు గంటల ప్రాంతంలో ఈ medigadda ప్రాజెక్టు వద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు. అసలు ఏ విధంగా ఇక్కడ కుంగిపోయింది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనే దానిపైన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు. ఇక ఇప్పటికే కాళేశ్వరం నిర్మాణం లోపాలు, జరిగిన అక్రమాలపై విజిలెన్స్ కూడా విచారణకు ఆదేశించారు. ఆ విజిలెన్స్ కూడా ఒక నివేదిక ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు గత ఏడాది నవంబర్ ఇరవై ఒకటిన బ్యారేజ్లోని బ్లాక్ నెంబర్ సెవెన్ అంటే మనం చూసాం ఇప్పుడే ఈ రెడ్ కలర్ ఫ్లాగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో కుంగుబాటు ఏర్పడింది అని చెప్పి కూడా ప్రాథమికంగా ఇరిగేషన్ అధికారులు గుర్తించారు. ఇక ఏదైతే ఈ ప్రాజెక్టు కుంగుబాటు కావడంతో ఎన్నికల ముందుగా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కాళేశ్వరంపై పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక ఇప్పటికే ఈ కుంగిపోయినటువంటి ప్రాంతాన్ని మంత్రుల బృందం ప్రద సందర్శించి ఎందుకు ఈ విధంగా జరిగింది ఏంటి అనే దానిపైన కూడా ఇప్పటికే ఒక విజిలెన్స్ విచారణ చేసి కొంతమంది అధికారులు
ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఒకటిన కాళేశ్వరం ప్రాజెక్టును ఓపెనింగ్ చేశారు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కోసం ఏడు లింకులు, ఇరవై ఎనిమిది ప్యాకేజీలుగా విభజించి నిర్మాణం చేశారు. ఎత్తిపోతల ప్రాజెక్టు వ్యయం దాదాపు అంటే ఆ ఎనభై వేలు అని ప్రాథమికంగా అనుకున్నా, కానీ ఇప్పుడు అధికారికంగా లెక్కలు చూస్తే మాత్రం తొంభై ఐదు వేల వరకు కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఈ ప్రాజెక్టులో ఇరవై రెండు లిఫ్ట్లు, ఇరవై రెండు పంప్ హౌస్లు, పంతొమ్మిది బ్యారేజ్లు, పంతొమ్మిది విద్యుత్ సబ్ స్టేషన్లు ఆ, చేపట్టడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై మూడు అక్టోబర్
వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన ప్రస్తుతం మనం ఏదైతే చూస్తున్నామో medigadda barrage
నాలుగున డ్యామ్ సేఫ్టీ అధికారులు కూడా సందర్శించారు. కుంగుబాటు జరిగినటువంటి ప్రాంతం ఉందో ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా తొలగించి మరొకసారి నిర్మాణం చేపట్టాలని చెప్పి కూడా సూచించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ, ఏదైతే బ్లాక్ సెవెన్ లోని మూడు పియర్స్ ఒకటి పాయింట్ ఇరవై ఐదు మీటర్ల మేర కుంగుబాటుకు గురయ్యాయి. ఇక గేట్లు కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి గేట్లు కూడా పూర్తిగా కూడా బంద్ చేసినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఒక కాపర్ డ్యామ్ కూడా నిర్మించారు. ఇక రానున్న వర్షాకాలంలో దీన్ని ఇంకా హైట్ పెంచి ఈ గేట్ల దగ్గరికి నీరు రాకుండా చూడాలని చెప్పి ఇటు ఇరిగేషన్ అధికారులు భావిస్తున్నారు. మొత్తంగా ఏదైతే ఆ ఈ రోజు ఆ ఇటు అసెంబ్లీ వేదికగా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి గత ప్రభుత్వం ఆ ఏ విధంగా వ్యవహరించింది, ఏం చేసింది అనేది ఇటు ఎమ్మెల్యేలందరికీ వివరించినటువంటి ప్రభుత్వం. ఇక డైరెక్ట్ ప్రాజెక్టు.
ఇక డైరెక్ట్ ప్రాజెక్టు ఏదైతే కుంగినటువంటి ఈ ప్రాంతం ఉందో మేడిగడ్డలో లక్ష్మీ బ్యారేజ్ వద్దకు కూడా స్వయంగా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను తీసుకొని వస్తున్నారు. మరి కాసేపట్లోనే ఇక్కడికి చేరుకున్నాక ముఖ్యమంత్రి ఏదైతే ఈ కుంగుబాటుకు గురైన ఈ ప్రదేశం ఉందో ఈ ప్రదేశాన్ని సందర్శించనున్నారు. తదనంతరం ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అసలు ఏ ఏ విధంగా గత ప్రభుత్వం ఈ నిర్మాణాలు చేపట్టింది, ఏ విధంగా ఈ ఈ ప్రాజెక్టులు కుంగుబాటుకు గురయ్యాయి ఏంటి అనే దానిపైన కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎమ్మెల్యేలకు ఇవ్వనున్నారు ఇటు ఇరిగేషన్ అధికారులు, మంత్రులు. ఇక తదనంతరం ముఖ్యమంత్రి కూడా ఏదైతే ఈ ప్రాజెక్టు ఎందుకు ఈరోజు ఏర్పాటు చేశాం, ఏంటి ఇక్కడ జరిగినటువంటి అవినీతి ఏంటి అనే దానిపైన కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఈ ఈ ప్రాజెక్టుకు సంబంధించి లోతైన దర్యాప్తు జరపాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించినటువంటి ప్రభుత్వం విజిలెన్స్ నివేదిక ఆధారంగా ఇద్దరి అధికారులపై కూడా, అంటే ప్రధానంగా ముఖ్యమైన అధికారులపైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక ఈరోజు ఈ ఎమ్మెల్యేల బృందం పర్యటన తర్వాత ఇక రానున్న రోజుల్లో ఈ ప్రాజెక్టు సంబంధించి దీన్ని డైమండ్ షేప్లో కట్ చేసి పునర్నిర్మించాలా ఏంటి అనే దానిపైన కూడా ఒక స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం చేయబోతోంది.
Right Venu, thank you.